అణగారిన వర్గాల్లో పుట్టి దేశం మొత్తం ఆరాధించే స్థాయికి ఎదిగిన మహనీయుడు, విశ్వ వైతాళికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఫోరం ఫర్ ఆర్టీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి బొగ్గుల తిక్కన్న, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బి ఆనందరాజులు పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని స్థానిక మండల కేంద్రం పెద్ద కడుబూరు మండలంలో ఎస్సీ కాలనీ నుండి ర్యాలీగా వెళ్లి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నమసుమాంజలు తెలియజేస్తూ ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంటరాని కులంలో పుట్టి ఎన్నో అవమానాలకు ఇసడింపులకు లోనై గుడికి బడికి వెళ్లకుండా అడ్డుకునే రోజుల్లో భారతదేశంలో మహారాష్ట్రలో రత్నగిరి జిల్లా గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున భీమాబాయి రామాజీ మాలోజీ సక్వాల్ అనే పుణ్య దంపతులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆఖరి సంతానంగా జన్మించాడని వారు తెలిపారు.
ఎక్కడానికి లేదు, చర్చికి వెళ్ళడానికి లేదు, మసీద్కి వెళ్ళడానికి లేదు, హిందూ దేవాలయానికి వెళ్ళడానికి లేదు. మరి వాటన్నిటి పరిస్థితులను అంబేద్కర్ గారు చూశారు. ఏమిటి, దేవుడు అందరికీ ఒకటే పుట్టుక ఇచ్చాడు, మరి మామెందుకు బడిలోకి గుడిలోకి వెళ్ళుకున్నట్లా చదువుకున్నట్లా ఈ కాలం ప్రజలు అడ్డుకుంటున్నారని ఆలోచన చేసి మరి అమ్మా ఇంటికి వచ్చాడు అంబేద్కర్ గారు. అమ్మా నన్నైతే బడిలో దూరంగా కూర్చోబెట్టారు, మరి చివరికి నెల్లు దప్పికైతే అంబేద్కర్ గారు కూడా ఆ స్కూల్లో పనిచేసే అటెండర్ వచ్చి నెల్లు పోస్తే తాగవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితిని కండ్లారా చూశాడు, కండ్ల నిండా ఏడ్చాడు. అయినా కూడా అధైర్య పడలేదు, ధైర్యం కలిగి గుండె నిబ్బరం చేసుకుని ఆరేండ్ల వయసులోనే అమ్మ ఇంటికి వచ్చాడు. అమ్మ నన్ను బడిలో దగ్గరకు రానియడం లేదు, మరి గుడికన్నా వెళ్ళదాం తల్లి, నన్ను దేవుడు చూడాలని ఆశ ఉంది, ఒకసారి నన్ను గుడికి తెచ్చుకోవా తల్లి అంటే తల్లి లాగి అంబేద్కర్ గారిని ఇంట్లో లోనికి తీసుకుపోయి మరి మూతి ముచ్చి ఇంకొకసారి ఈ మాట ఎత్తే అంటే నిన్ను చంపేశాను కొడక, మనల్ని గుళ్ళోకి రానిరని చెప్పి బాధపరిచింది చిన్న మనసుని. మరి అంబేద్కర్ గారు చూశాడు, రాత్రంతా నిద్రపోలేదు. మరి ఏం చేయాలంటే, మరి ఎంత రూపుమాపాలంటే నేను కష్టపడి చదవాలని చెప్పి చిన్న వయసు నుంచి ఇరవై ఏళ్ళ వయసు లోపల కష్టపడి చదివి మరి దాదాపు తన జీవితాన్నే పణంగా పెట్టి నేను పడిన అవమానం నా జాతి బిడ్డల భవిష్యత్తులో వచ్చే జాతి బిడ్డలు పడకూడదని చెప్పి ఆయన కష్టపడి చదివి ఒక మారుమూల అట్టడుగు స్థాయి కులంలో పుట్టి రెండు సంవత్సరాల పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు కష్టపడి భారత రాజ్యాంగాన్ని రూపొందించి మన చేతులకు అందించినటువంటి విషయం మీరందరూ గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియచెప్పి తెలియజెప్పుకుంటాను మిత్రులారా. మరి రాజ్యాంగం రాస్తే ఆ రోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కేవలం రాజ్యాంగం రాస్తే కాదు, వాళ్ళు కూడా చదువుకోవాలి, వాడు కూడా రాజకీయాల్లోకి వెళ్ళాలి, వాళ్ళు కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు కలెక్టర్లు మరి కావాలనే ఉద్దేశంతో మన కోసం రాజ్యాంగంలో ముప్పై ఐదు పర్సెంట్ బీసీలకు మరి ముప్పై ఐదు పర్సెంట్ బీసీలకు మరి రిజర్వేషన్ కల్పించాడు, పదహైదు పర్సెంట్ ఎస్సీలకు రిజర్వేషన్ కల్పించాడు. మిగతా యాభై పర్సెంట్ అత్యంత వెనుకబడినటువంటి శూద్రులు, అతి శూద్రులైన వారికి కల్పించి మనందరికీ కూడా సమాన హక్కులు కల్పించినటువంటి ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కిందన్న విషయం మీరందరూ గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకున్నాను. మరి ఆయన వల్లనే ఈ దేశంలో పరిపాలన వ్యవస్థ ఉంది, ఆయన వల్లనే ఈ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంది, ఆయన వల్లనే ఈ దేశంలో న్యాయశాఖ వ్యవస్థ ఉంది, ఆయన వల్లనే ఈ దేశంలో ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, వార్డు నెంబర్ మొదలుకొని రాష్ట్రపతి రాష్ట్రపతి పదవి వరకు ఉందంటే కేవలం ఆ మహనీయుని కృషి వల్లనే మీరందరూ కూడా గమనించాలి. అంబేద్కర్ కేవలం ఒక దళిత నాయకుడే కాదు, అంబేద్కర్ భారత జాతిపిత, భారత.